సమీకృత సంక్షేమ బాలుర గృహ సముదాయంలో బస. కరీంనగర్ నగరంలోని మొగరంపురంలో గల సమీకృత సంక్షేమ బాలుర గృహ సముదాయంలో అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ ఆదివారం రాత్రి బస చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఇంత కష్టపడి మీకు ఇక్కడ హాస్టల్లో జాయిన్ చేయించి చదివించుతున్నారంటే మీరు మంచిగా చదువుకోవాలి. ఒకటే, మీకు ఇప్పుడు అన్ని స్కూల్లో ఫెసిలిటీస్ ఉన్నాయి, హాస్టల్ బాగున్నాయి, ఏ ప్రాబ్లమ్స్ కూడా లేవు. మార్నింగ్ కూడా స్పెషల్ క్లాస్ పెడుతున్నారని చెప్తున్నారు. చదువుకోవాలి. కొందరు చదువుకొని ఇంకా కొంచెం కష్టపడుతున్నారు. మీరందరూ మంచిగా మీరు చదువుకుంటేనే ముందుకు వస్తారు మళ్ళీ. లేదంటే ఏమవుతుంది, మళ్ళీ మీ ఊరికి వెళ్ళి వ్యవసాయం చేసుకొని, లేదంటే వేరే ఏదైనా మళ్ళీ వర్క్ చేయాల్సి వస్తుంది, నార్మల్ వర్క్స్. చదువుకొని పాస్ అయితే ఆఫీసర్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్లో వెళ్ళొచ్చు, సాఫ్ట్వేర్ జాబ్లో వెళ్ళొచ్చు. అందుకే ఇది పెట్టించాము, చదువుకోండి. ఈరోజు నేను ఇక్కడ వచ్చి మనం ఇక్కడ ముగ్గురు ఇక్కడ ఉన్నామంటే మంచిగా మీరు చదువుకొని చేస్తే చాలు. అందుకే మనం కూడా ఇక్కడ వచ్చినాము. ఓకే.